తరువాతి కాలంలో మళ్ళీ ఉలూచి యొక్క సందర్భం ఎక్కడ కనపడుతుంది అంటే ఆది పర్వంలో ప్రారంభమైన కథ తర్వాత మీరు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఆది పర్వం తర్వాత సభాపర్వంలో కానీ, ఆరణ్య పర్వంలో కానీ, విరాట పర్వంలో కానీ, ఉద్యోగ పర్వంలో కానీ, భీష్మ పర్వంలోకి వెళ్ళే వరకు ఇక కనపడదు. మళ్ళీ భీష్మ పర్వంలో కనపడుతుంది. ఎందుకు కనపడుతుంది అది కూడా అంటే మహాభారత యుద్ధం జరగడం మొదలైపోయింది. ఇక పాండవులు కౌరవులు ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రమునందు కలుసుకుని యుద్ధం చేస్తున్నారు. ఉలూచి కొడుకుని పిలిచింది. పిలిచి, నీ తండ్రి అయినటువంటి అర్జునుడు రాజ్యం కోసం యుద్ధం చేస్తున్నాడు, ఇప్పుడు నువ్వు ఆయన కుమారుడివి, ఇక్కడ నాగలోకంలో నా దగ్గర ఉండిపోయి ప్రయోజనం ఏమిటి? విజయమో వీరస్వర్గమో ఏదైనా తండ్రి కోసం, తండ్రి వంశం కోసం నిలబడినవాడు కొడుకు. అలా కానప్పుడు నీ తండ్రి కోసం నువ్వు యుద్ధం చెయ్యలేనప్పుడు, నీ తండ్రి కోసం నువ్వు ప్రజ్ఞావంతుడివి కాలేనప్పుడు ఉపయోగం ఏముంటుంది? కాబట్టి యుద్ధానికి వెళ్ళమని. ఆ ఇరావంతుడు యుద్ధానికి బయలుదేరి వచ్చాడు. ఎక్కడ కనపడతాడు అంటే మళ్ళీ భీష్మ పర్వంలో ఇరావంతునితో యుద్ధము అన్న చోట కనపడుతుంది. ఆ ఇరావంతుడు గొప్ప ఆశ్విక దళంతో వచ్చాడు కురుక్షేత్ర యుద్ధానికి. ఎంత గుర్రాల దండో అంత గుర్రాల దండుతో వచ్చి అభిమన్యుడు యుద్ధం జ్ఞాపకానికి వస్తుంది. అంత గొప్ప యుద్ధానికి వచ్చి యుద్ధం చేస్తున్నాడు. యుద్ధం చేస్తున్నప్పుడు దుర్యోధనుడు చూశాడు, ఈ ఇరావంతుడి యొక్క యుద్ధం అరివీర భయంకరంగా ఉంది అని శకుని యొక్క సోదరులు ఆరుగురిని ఒక్క ఇరావంతుడి మీద దండెత్తమని పంపించాడు. ఆరుగురు ఇరావంతుడి చుట్టూ చేరారు. ఎలా అభిమన్యుణ్ణి పడగొట్టారో అలా ఇరావంతుడి చుట్టూ చేరి ఆయన యొక్క రథ చక్రములను పడగొట్టారు, సారథిని పడగొట్టారు, జెండాని పడగొట్టారు, రథం కూడా కూలిపోయింది. ఆయన ధనస్సు విరిచేశారు. ఆయన ఏమీ భయపడకుండా ఆ కిందకి ఒరిగిపోయేటప్పుడు, రథంలోంచి పడిపోయేటప్పుడు ఊంచుకొని భూమి మీద నిలబడి చేతిలో కత్తి పట్టుకుని ఆరుగురు చుట్టుముట్టి ఒక్కడితో యుద్ధం చేస్తుంటే అభిమన్యుడు ఎలా యుద్ధం చేశాడో అర్జున కుమారుడే ఆయన కూడా అంత గొప్పగాను యుద్ధం చేసి, అంటే ఏ విత్తనానికి ఆ చెట్టు కదూ. అందుకని అంత గొప్పగానూ యుద్ధం చేసి చిట్ట చివర ఆ కత్తితో ఆరుగురు శకుని సోదరుల్ని కూడా 12 ముక్కలుగా తరిగాడు. ఒక్కొక్కడిని 2 ముక్కలుగా 12 ముక్కలుగా తరిగేశాడు. తరిగేసి చిచ్చర పిడుగుల శత్రు సైన్యాల మీద పడిపోతున్నాడు. ఇంత శత్రు సైన్యం మీద పడిపోతున్నటువంటి ఇరావంతుని వంక చూశాడు దుర్యోధనుడు. అబ్బో, ఇదేదో చిన్న మంటే కదా అని ఉపేక్షిస్తే ఇది పెరిగి పెద్దదై అన్నిటినీ దహించేస్తుంది. అందుకే చిన్న మంటగా ఉన్నప్పుడే దీన్ని ఆర్పేయాలి అని నిర్ణయం చేసుకున్నాడు. నిర్ణయం చేసుకుని అలంబసుడు అనబడేటటువంటి ఒక దానవుణ్ణి పిలిచాడు. ఈ అలంబసుడెవరు అంటే బకాసురుని యొక్క సోదరుడు, తమ్ముడు. బకాసురుణ్ణి భీముడు మట్టు పెట్టాడు కదూ, అందుకని వీడికి కడుపులో బాధపడి, అసలు విచిత్రం ఏమిటంటే ఆ బకాసురుణ్ణి మట్టు పెట్టడం ఎంత ధర్మం కోసం చేశాడో భారతంలో పరిశీలించిన వాళ్ళకి తెలుసు. కానీ రాక్షస బుద్ధి ఎక్కడికి పోతుంది? బకాసురుణ్ణి భీముడు వధించాడు కనుక యుద్ధంలో మేము భీముడికి వ్యతిరేకంగా ఉండేటటువంటి కురుసైన్యంలో చేరుతామని దుర్యోధనుడి వైపు ప్రయత్నపూర్వకంగా చేరాడు అలంబసుడు. ఈ అలంబసుడు సామాన్యమైనటువంటి దానవుడు కాడు, చాలా భయంకరమైనటువంటి యుద్ధం చేస్తాడు. ఇంద్రజాల విద్య యందు ఆరితేరినవాడు. ఈయన ఇరావంతుడు, ఆయన కూడా ఇంద్రజాల విద్య యందు ఆరితేరినవాడు. ఎందుకంటే ఐరావత వంశంలో వచ్చాడు కదూ, తల్లి నాగకాంత ఉలూచి కదూ, అందుకే అనేకమైనటువంటి మాయలు సృజించగలడు. ఆయనతో యుద్ధం చెయ్యాలి అంటే ఒక్క అలంబసుడు వినా అన్యులకు సాధ్యం కాదని దుర్యోధనుడు అలంబసుడిని పంపించాడు. పంపిస్తే ఇరావంతుడు ఎంత గొప్ప ఆశ్విక దళంతో వచ్చాడో అలంబసుడు కూడా తన యొక్క మాయాశక్తి చేత అన్ని గుర్రాల్ని సృష్టించాడు. ఈ ఆశ్విక దళం ఆశ్విక దళంతో పోరాడడంలో ఇరావంతుని యొక్క అశ్వబలం అంతా కూడా నశించిపోయింది. నశించిపోయిన తర్వాత రథాన్ని కొట్టాడు. కింద పడిపోయినటువంటి ఇరావంతుడు ఊంచుకుని ఎగిరి ఆకాశంలోకి చేరి అనేక రూపములను పొంది యుద్ధం చేద్దామని ఆదిశేషుని యొక్క అంశని పొందాడు. తాను పెద్ద నాగస్వరూపాన్ని పొంది తన సంకల్పం చేత అనేక మంది నాగుల్ని సృష్టించాడు. సృష్టించి ఇంతమందితో అలంబసుడి మీద పడుతున్నాడు. అలంబసుడు ఎదురుగుండా వచ్చి నిలబడ్డాడు. చూశాడు. చూసి అమ్మో వీడు సామాన్యుడు కాడు, ఇలా విడిచిపెడితే చాలా ప్రమాదాన్ని తీసుకొచ్చేటట్టుగా ఉన్నాడని చెప్పి వెంటనే ఇన్ని నాగుల్ని సాక్షాత్ ఆదిశేషుని యొక్క అంశతో నిలబడ్డాడా అన్నట్టుగా నిలబడినటువంటి ఈ పిల్లవాణ్ణి మట్టు పెట్టాలి అంటే గరుత్మంత శక్తి వినా ప్రయోజనం లేదని తాను ఇంద్రజాలంతో గరుత్మంత స్వరూపాన్ని పొంది అనేకమైన గరుడములను సృష్టించాడు.
ఇవన్నీ వెళ్ళి నాగబలం మీద పడిపోయి క్షణంలో పరిమార్చి. ఎప్పుడైతే గరుత్మంత శక్తి కనపడిందో ఎంత గొప్ప పామైనా తల నిక్కించి ఆగవలసిందే ఒక్క క్షణం. ఇరావంతుడు కూడా ఒక్క క్షణం తల నిక్కించి ఆగాడు. ఇదే అదును దొరకడని అలంబసుడు కత్తి పెట్టి ఇరావంతుని యొక్క తల నరికేశాడు. నరకగానే ఆయన యుద్ధభూమిలో పడి మరణించాడు. మరణించిన తరువాత కొంతసేపటికి భీమసేనుడు గమనించాడు అర్జునుడి యొక్క కుమారుడు మరణించాడు అన్న విషయాన్ని. గమనించి వెళ్ళి సోదరుడైనటువంటి అర్జునుడికి చెప్పాడు. అర్జునుడు వచ్చి ఆ కుమారుని యొక్క శరీరాన్ని చూసి దుఃఖించాడు. కృష్ణ పరమాత్మ చమత్కారమైన నవ్వు నవ్వాడు. ఆ నవ్వు చూసిన తర్వాత, నువ్వు ఎందుకు నవ్వుతున్నావో నాకు జ్ఞాపకానికి వచ్చింది. యుద్ధం మొదట్లోనే భగవద్గీత చెప్పావు, ఎవడి కర్తవ్యం వాడు నిర్వహించాలి, నష్టో మోహ స్మృతిర్లబ్ధ, జరిగేవి జరుగుతూ ఉంటాయి. మన కర్తవ్యాన్ని నిర్వహించడంలో వైముఖ్యం పొందకూడదు. పద కృష్ణ, యుద్ధం చేస్తానని యుద్ధంలో ఉత్సాహం పొంది వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీకేమర్థమైంది ఇందులో? ఉలూచి యొక్క శీల వైభవం ప్రకాశిస్తోంది వెనకాతల. ఆమె కోరి కోరి అర్జునుణ్ణి భర్తగా స్వీకరించింది. ఆమె ఆయనతో గడిపినది ఒక్క రాత్రి. దాని వలన సద్యోగర్భంలో కుమారుణ్ణి కంది. ఆమె భర్తగారితో కలిసి నేను మీ అంతఃపురానికి వస్తానని అడగలేదు, నేను రాణివాసం చేస్తాను అని అడగలేదు, ఎన్నడూ అర్జునుడి దగ్గరికి వెళ్ళిపోయే ప్రయత్నం చేయలేదు. కుమారుణ్ణి పెంచుకుంటూ పరమతృప్తితో జీవనం చేసేసింది. ఇన్ని శక్తులు కలిగినది తన కుమారుణ్ణి దక్కించుకోవాలి, ఎందుకంటే ఒక్కడే కొడుకు, ఏదైనా జరిగితే యుద్ధానికి వెళ్ళిన తరువాత అని ఆలోచించలేదు. తండ్రి యుద్ధం చేస్తున్నప్పుడు కొడుకు ఇంట్లో కూర్చోవడం అన్యాయమని తండ్రి పనుపున యుద్ధం చెయ్యమని కొడుకుని యుద్ధభూమికి పంపించింది. ఆ యుద్ధభూమిలో అరివీర భయంకరంగా కుమారుడు యుద్ధం చేసి శరీరత్యాగం చేశాడు. ఆమె సంతోషించింది. ఇప్పుడు ఆమెకి దగ్గర భర్త లేడు. నిజానికి ఆ సమయంలో ఉలూచి అర్జునుడి చేత ఊరడింపబడింది అని భారతంలో లేదు, తండ్రి దగ్గరే ఉంది. ఆ తండ్రి అయినటువంటి కౌరవ్యుడు ఎవరున్నాడో ఆయనే ఆమెకు ఉపశాంతి కల్పించాడు. కానీ నాకు అప్పుడప్పుడు ఉలూచి గురించి ఆలోచిస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకని అంటే సాధారణంగా లోకంలో ఏ స్త్రీ అయినా అటువంటప్పుడు భర్త వచ్చి కొంచెం ఊరడించాలి అని కోరుకోవడం తప్పు కాదేమో, అది కూడా కోరుకోవాలా ఉలూచి. అర్జునుడు తన దగ్గరికి రాలేదు, తనని ఊరడించలేదు అని కూడా కోరుకోలేదు. ఆమె ఏమైనా సామాన్య కాంత?
అటువంటి వంశంలో పుట్టింది, అటువంటి నాగకన్య, అన్ని శక్తులు కలిగినది, అంత గొప్ప శీల వైభవం ఉన్న ఉలూచి తన కొడుకే పడిపోయిన తాను అర్జునుడి ఇల్లాలిని అన్న భావనతో బతికేసింది అంతే. కొన్ని కొన్ని జీవితాలు మహాభారతంలో ఆశ్చర్యకరంగా ఉంటాయి. అసలు వాళ్ళ తృప్తి కేవలము ధర్మము వలన అంతే. అసలు అది ఊహకి కూడా అందదు. ఇన్ని శక్తులు ఉన్నవాళ్ళు, ఇంత అందగత్తెలు, ఇంత గొప్ప సౌశీల్యవతులు, ఇంత గొప్ప వంశమునందు జన్మించిన వాళ్ళు ఇంత అద్భుతంగా ధర్మానికి కట్టుబడి ఇలా ఉండిపోతారా? ఇంత గొప్ప గొప్ప వ్యక్తుల అందున వాళ్ళేమి పురుషులు కూడా కాదు, స్త్రీమూర్తులలో ఇంతంత వైభవం ఉన్నవాళ్ళు, ఇంత ధర్మనిష్ట ఉన్నవాళ్ళు, ఇంత తృప్తిగా జీవనం చేసిన వాళ్ళు మహాభారతంలో కనపడుతుంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది పురుషుల కన్నా స్త్రీలు అగ్రస్థానంలో నిలబడ్డారేమో అనిపిస్తుంటుంది. కుంతీదేవిది విన్నప్పుడు అనిపించలా, గాంధారి గురించి విన్నప్పుడు అనిపించలా, ఉలూచి గురించి ఆలోచన చేస్తున్నప్పుడు అనిపించలా. కానీ చిత్రం ఏమిటో తెలుసా? ఉలూచి గురించి ఒక క్రమంలో వెంట వెంటనే భారతంలో కనపడదు. కానీ మీరు ఏరుకోవాలి. ఒక ముత్యాల హారం కట్టాలి అనుకున్నారనుకోండి, ముత్యాలు ఏరి తెచ్చుకోవాలి. ఏరి తెచ్చుకొని హారం కట్టుకుని మెడలో వేసుకున్నారనుకోండి, అప్పుడు వేసుకున్న వాడికి శోభ. అంతేకాని ముత్యాలు ఎక్కడ ఏరతానండి, దండ ఎక్కడ కడతానండి అంటే శోభ ఎక్కడి నుంచి వస్తుంది? మహాభారతం 18 పర్వాలు వెతికితే ఒక్క 2 పర్వాలలో ప్రత్యక్ష ప్రమేయంతో, మూడో పర్వంలో పరోక్ష ప్రమేయంతో ఒక్కసారి వెలుగుతుందంతే ఉలూచి. కానీ ఆవిడ ఒక గొప్ప మెరుపు తీగ. అటువంటి ఉలూచి గురించి స్మరించడం చిత్రంగానే ఉంటుంది. బహుశా మహాభారతంలో ఆవిడ కనపడడం కూడా అలాగే కనపడుతుంది. ఎందుకంటే దేవతా సర్పములు బురదపాముల్లా కనపడవు. ఏదో అకస్మాత్తుగా మీరు ఏ తెల్లవారుజామున 3 గంటలకో చీకట్లో పెడుతున్నారనుకోండి, శ్వేతనాగులను ఉంటాయి, తెల్లగా ఉంటాయి. ఆ తెల్లగా ఉన్న శ్వేతనాగు వెళ్ళిపోతుంటే స్పష్టంగా తెలిసిపోతుంది శ్వేతనాగు ఎడుతోందని. అది ఆ శ్వేతనాగు జర్ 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 పరిగెత్తుకెళ్ళిపోతుంది, ఇక కనపడదు. దాన్ని అసలు అలా చూడడానికి కూడా ఉండదు, దాటిపోతుంది. అలా వెళ్ళిపోయిన శ్వేతనాగు మళ్ళీ మీరు చూస్తానంటే కనపడదు, దాన్ని పట్టుకుందామన్నా దొరకదు. మళ్ళీ ఇప్పుడు ఏ 4 ఏళ్ల తర్వాతో 5 ఏళ్ల తర్వాతో అదే శ్వేతనాగు మళ్ళీ కనపడచ్చు ఎక్కడన్నా.
శ్వేతనాగు ఎన్ని మాటలు కనపడుతుంది? రోజూ కనపడి పూట పూటా కనపడితే అది శ్వేతనాగు ఎందుకు అవుతుంది? అంత దేవతా సర్పాలు అప్పుడప్పుడు కనపడతాయి. కానీ అవి కనపడ్డాయనుకోండి, వాటి దర్శనమే పుణ్యప్రదం. అది అలా కనపడితే చాలు, అది ఏదో గొప్ప పుణ్యాన్ని ఇస్తుంది. అది ఎంత పుణ్యాన్ని ఇస్తుందంటే చచ్చిపోయేవాడిని కూడా బతికించేస్తుంది. నిజంగా కూడా దేవతా సర్ప దర్శనం అంత శక్తివంతము అని శాస్త్రములే అంగీకరించిన విషయం. బహుశా అంత గొప్ప సర్పజాతికి చెందినది కాబట్టే ఎక్కువసేపు కనపడదు. అక్కడక్కడ శ్వేతనాగు ఎలా కనపడుతుందో అలాగే కనపడుతుంది. కానీ శ్వేతనాగు కనపడాలని కాలమునందు వెతికిన వాడికో రెండు మాటలు కనపడినట్టు 18 పర్వాలు వెతికిన వాడికో రెండు మాటలు కనపడుతుంది. కానీ ఆ దర్శనమే చాలు. ఆ వెతుకులాటలో ఆ దర్శనం ఉందే అది చాలు. ఆ దర్శనం వినేటప్పుడు కూడా అలా విన్నప్పుడు ఆ ఉలూచి గొప్పతనం వింటుంటే అసలు ఆవిడ తళుక్కుమని కళ్ళ ముందు మెరిసిందనుకోండి, అబ్బా ఇంత గొప్ప గుణములా అనిపిస్తుంది. కాబట్టి అటువంటి ఉలూచి నాగలోకంలోనే తండ్రి అయినటువంటి కౌరవ్యుని దగ్గరే ఉన్నది అని నేను చెప్పవలసి ఉంటుంది మహాభారతాన్ని అనుసరించి.